తెలంగాణలో 6 రోజులుగా బీజేపీ విజయ సంకల్ప యాత్రలైతే కొనసాగుతున్నాయి. బస్సు యాత్రలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కమల్నాథులైతే చుట్టేస్తున్నారు. యాత్రలో పాల్గొంటున్నారు ఇతర రాష్ట్రాల బీజేపీ ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు. కేంద్రంలో హ్యాట్రికే లక్ష్యంగా బీజేపీ ప్రచారాన్ని నిర్వహిస్తోంది. తెలంగాణలో 6 రోజులుగా బీజేపీ విజయ సంకల్ప యాత్రలైతే కొనసాగుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, తెలంగాణ వ్యాప్తంగా 6 రోజులుగా బీజేపీ విజయ సంకల్ప యాత్రలైతే కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
మాధురి, రాష్ట్రంలో గత 6 రోజులుగా కూడా విజయ సంకల్ప యాత్ర బీజేపీ బస్సు యాత్రలు కొనసాగిస్తా ఉంది. ఇవన్నీ కూడా విజయవంతంగా కొనసాగుతున్నాయని చెప్పేసి కూడా ఇటు పార్టీ అధినాయకత్వం కానివచ్చు, ఇటు రాష్ట్ర నాయకత్వం కావచ్చు సంతృప్తిని అయితే వ్యక్తం చేస్తా ఉన్నాయి. ఈ యాత్రలలో ముఖ్యంగా జాతీయ నేతలు కూడా పాల్గొంటా ఉన్నారు. కేంద్ర మంత్రులతో పాటు బీజేపీ రాష్ట్రాలకు చెందినటువంటి ముఖ్యమంత్రులు కూడా ఈ యొక్క యాత్రలో పాల్గొంటా ఉన్నారు. కేంద్రంలో హ్యాట్రిక్ సాధించాలనే ఏకైక లక్ష్యంతో అయితే యాత్రలు చేస్తా ఉన్నట్టుగా కూడా చెప్తా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రాలలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా మాకు అవసరం లేదు, కేంద్రంలో ఖచ్చితంగా మోడీ ప్రభుత్వమే అధికారంలో ఉండాలనే ఏకైక లక్ష్యంతో కూడా యాత్రలు చేస్తా ఉన్నామని చెప్పేసి కూడా అయితే బీజేపీ నేతలు చెప్తా ఉన్నారు. ఈ రోజు తెలంగాణలో గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ ఆయన పర్యటన కొనసాగనుంది. ఆయన అదేవిధంగా ఈ యొక్క విజయ సంకల్ప యాత్రలో ఆయన పాల్గొంటారు. ఈ రోజు సాయంత్రం సికింద్రాబాద్ లో జరిగే కార్యక్రమంలో కూడా గుజరాత్ ముఖ్యమంత్రి పాల్గొనబోతా ఉన్నారు. ముఖ్యంగా ఉదయం నుంచి కూడా ఈ రోజు ఇప్పటికే పలు నియోజకవర్గాల్లో సెగ్మెంట్లలో ఇప్పటికే ఈ రోజుకు సంబంధించినటువంటి యాత్రలు అయితే ప్రారంభమయ్యాయి. ముఖ్యంగా ఈ రోజు హైదరాబాద్, సికింద్రాబాద్ గత నియోజకవర్గాల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆయన యొక్క పర్యటనలో ఉంటా ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ రోజు సనత్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో Swarajya Press, Musheerabad, Bible House, Hill Street లాంటి ఏరియాలలో ఈ రోజు కిషన్ రెడ్డి పర్యటన కొనసాగుతా ఉంది. ముఖ్యంగా ఈ రోజు 17 అసెంబ్లీ నియోజకవర్గాలు, 6 పార్లమెంట్ నియోజకవర్గాలు కవర్ అయ్యే విధంగా ఈ రోజు ఈ షెడ్యూల్ అయితే ఇప్పటికే పార్టీ అయితే ప్రకటించడం జరిగింది. ఈ రోజు ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఇప్పటికే ఏవైతే 5 పార్లమెంట్ క్లస్టర్ గా విభజించడం జరిగిందో బీజేపీలో, అయితే ఈ రోజు మనం చూసుకున్నట్టయితే కొమరం భీం ఏదైతే క్లస్టర్ ఉందో ఈ రోజు ధర్మపురి, అదేవిధంగా జగిత్యాల, కోరుట్ల అసెంబ్లీ నియోజకవర్గాలు కవర్ కాబోతా ఉన్నాయి. ఇక్కడ ధర్మపురి అరవింద్ ఎంపీ ఇక్కడ పాల్గొనబోతా ఉన్నారు. ఆయనతో పాటు మురళీధర్రావు, అదేవిధంగా పాల్వాయి హరీష్, అదేవిధంగా ఇటు రాకేష్ రెడ్డిలు పాల్గొనబోతా ఉన్నారని చెప్పేసి ఇప్పటికే పార్టీ అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా Rajarajeshwari cluster, Bhagyalakshmi cluster, Krishnamma cluster, Kakatiya, Bhadrakali cluster, వివిధ క్లస్టర్లో వివిధ నేతలు, అదేవిధంగా పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నేతలు, రాష్ట్ర నాయకులు కూడా పాల్గొనబోతా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ప్రజలకు ఒకటే చెప్తా ఉన్నారు, గత 10 ఏళ్లలో కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి విజయాలు కావచ్చు, సాహసోపేతమైన నిర్ణయాలు కావచ్చు, ఇటీవల తీసుకొచ్చినటువంటి రామ మందిర నిర్మాణం కావచ్చు, ఇవన్నిటిని కూడా ప్రజలకు వివరిస్తా ఉన్నారు. మళ్ళీ దేశంలో ఎట్లాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండాలంటే, అదేవిధంగా అందరి అభివృద్ధి చెందాలంటే మళ్ళీ బీజేపీనే అధికారంలోకి రావాలని చెప్పి వీళ్ళందరూ కూడా ప్రజలకైతే వివరిస్తూ బస్సు యాత్రలు అయితే విజయవంతంగా కొనసాగుతున్నాయని చెప్పేసి ఇటు పార్టీ నేతలు అయితే చెప్తా ఉన్నారు. Madhuri.
Right, thank you Raju.